పవన్ కళ్యాణ్ నటించిన సినిమా షూటింగ్ ముంబైలో జరుగుతోంది. తాజాగా షూటింగ్ సమయంలో తీసిన పవన్ కళ్యాణ్ ఫోటోలు, వీడియోలు లీక్ అయ్యాయి. పవన్ బెల్ బాటమ్ ప్యాంట్ ధరించి కనిపించడంతో ఈ ఫోటోలు వైరల్ అయ్యాయి. పవన్ రాజకీయాల బిజీతో ఇన్నాళ్లు సినిమాలు ఆలస్యం అయిన సంగతి తెలిసిందే. కానీ ఇటీవల ఒక సంవత్సరం లోపు చేతిలో ఉన్న సినిమాలు అన్ని పూర్తిచేస్తానని నిర్మాతలకు మాట ఇవ్వడంతో వరుసగా షూటింగ్స్కి డేట్స్ ఇస్తున్నాడు. హరిహర వీరమల్లు షూట్ పూర్తి చేసి జూన్ 12 రిలీజ్కి రెడీ చేశారు. ఇక పవన్ భారీ హైప్ ఉన్న సినిమా షూట్లో బిజీగా ఉన్నారు. ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై సుజీత్ దర్శకత్వంలో సినిమాని తెరకెక్కిస్తున్నారు. గ్యాంగ్ స్టర్ డ్రామాగా ముంబై బ్యాక్ డ్రాప్తో తెరకెక్కుతుంది. ఇప్పటికే రిలీజైన ఒక్క గ్లింప్స్ తోనే సినిమాపై హైప్ ఆకాశాన్నంటింది. ఫ్యాన్స్ అంతా పవన్ కళ్యాణ్ ఎక్కడ కనపడినా అని అరుస్తున్నారు. ఈ సినిమాకు పవన్ ఓ 20 రోజులు డేట్స్ ఇస్తే షూట్ అయిపోతుంది. సౌందర్య మా స్కూల్కి వచ్చి నన్ను సెలెక్ట్ చేసుకుంది. నేను సంపాదిస్తుంటే మా అమ్మ డబ్బులు లెక్కపెట్టుకునేది. దీంతో పవన్ తాజాగా సినిమాకు డేట్స్ ఇచ్చాడు. ముంబైలో సినిమా షూట్ జరుగుతుంది. ముంబైలో షూట్ గ్యాప్లో పవన్ బయటకు వచ్చి వెహికల్ ఎక్కుతుండగా వీడియో, ఫొటోలు లీక్ అయ్యాయి. పవన్ బెల్ బాటమ్ ప్యాంట్ వేసుకొని, టక్ చేసి లుక్లో కనపడ్డాడు. దీంతో ఈ వీడియో, ఫొటోలు వైరల్గా మారాయి. త్వరగా పవన్ ఈ సినిమా పూర్తి చేస్తే చెప్పిన డేట్కి సెప్టెంబర్ 25న ఈ సినిమా వస్తుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. స్పిరిట్లో ప్రభాస్ పోలీస్. మరి తృప్తి దిమ్రి పాత్ర ఏంటో తెలుసా? తృప్తి రెమ్యునరేషన్ ఎంతంటే? పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్ పూర్తయితే సెప్టెంబర్ 25న విడుదల అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. లీక్ అయిన ఫోటోలు, వీడియోలు సినిమాపై ఆసక్తిని పెంచాయి.